పశ్చిమగోదావరి జిల్లా గోదావరి వరద పరిస్థితులను అధికారులు సమిష్టిగా సమర్థవంతంగా ఎదుర్కోవాలి. ఎక్కడ లోటు కనపడినా ఆయా శాఖల అధికారులు, సిబ్బంది బాధ్యత వహించాలని జిల్లా కలెక్టర్ నాగరాణి అన్నారు. శనివారం జిల్లా కలెక్టరేట్ వశిష్ఠ కాన్ఫరెన్స్ హాల్లో గోదావరి వరద ఉధృతి, చేపట్టాల్సిన ముందస్తు చర్యలపై రెవెన్యూ, ఇరిగేషన్, పంచాయతీరాజ్, పోలీస్, విద్యుత్, వైద్య ఆరోగ్య శాఖ, ఆర్డబ్ల్యూఎస్, అగ్నిమాపక, పశుసంవర్ధక, మత్స్య తదితర శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గోదావరి వరద ఇంకా ఉధృతంగా కొనసాగుతున్న దృష్ట్యా అధికారులు అన్ని ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. లంక గ్రామాల ప్రజలకు భోజన వస్తువులు, త్రాగునీరు సమస్యలు తలెత్తకుండా చూడాలన్నారు. పశువులు నష్టం జరగకుండా సురక్షిత ప్రాంతాలకు తరలించి కాపాడాలన్నారు. ఏటిగట్టు బలహీనంగా ఉన్న చోట ఇసుక బస్తాలు, సర్వే పాదలు, వెదురు తడికలు తదితర సామగ్రిని అందుబాటులో ఉంచుకోవాలన్నారు. గోదావరి ఏటిగట్టు పటిష్టతకు నిరంతర పరిశీలన చేసుకోవాలని, బలహీనత ఉన్న చోట యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయాలని కన్జర్వెన్సీ అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. మంచి కండిషన్లో ఉన్న బోట్లు, గజ ఈతగాళ్లు, లైఫ్ జాకెట్లు సిద్ధంగా ఉంచాలన్నారు. విద్యుత్కు అంతరాయం కలగకుండా, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలన్నారు. వరద పూర్తి అదుపులోకి వచ్చిన తర్వాత అంటువ్యాధులు ప్రబలకుండా వైద్య ఆరోగ్య శాఖ అవసరమైన మందులు సిద్ధంగా ఉంచాలన్నారు. నెలలు నిండిన గర్భిణీ స్త్రీలు, బెడ్ రెస్ట్ పేషెంట్లు దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేయాలని, ఇంకా ఒకటి రెండు కేసులు ఎక్కడైనా ఉన్నట్లయితే వెనువెంటనే తరలించాలని ఆమె ఆదేశించారు. అవసరం ఉన్న చోట అన్ని మందులతో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి చక్కని వైద్య సేవలు అందించాలన్నారు. ముఖ్యంగా పాము కాటు, కుక్క కాటు మందులు తప్పనిసరిగా ఉండాలన్నారు. శానిటేషన్పై ప్రత్యేక దృష్టి పెట్టి బ్లీచింగ్, క్లోరినేషన్ చేయాలని, అంటువ్యాధులు ప్రబలకుండా చూడాలని పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖ అధికారులను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి జె ఉదయభాస్కర్రావు, ఆర్డీఓలు K Srinivasularaju, M Achyuta Ambareesh, K R R C special deputy collector B Sivanarayana Reddy, irrigation శాఖ ఈ దక్షిణామూర్తి, డిఈ సుబ్రహ్మణ్యం, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.